నాంపల్లి ఎగ్జిబిషన్స్ గ్రౌండ్ జాతరని తలపిస్తోంది. చేప ప్రసాదం కోసం ఇతర రాష్ట్రాల నుంచి ఆస్తమా బాధితులు పోటెత్తారు. తొక్కిసలాటలో ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోయాడు. ఈసారి ఆరు లక్షల మందికి సరిపడా ఫిష్ మెడిసిన్ సిద్ధం చేశామని నిర్వాహకులు తెలిపారు.
మృగశిర కార్తె సందర్భంగా ఆస్తమా బాధితులకు బత్తిని కుటుంబీకులు తరతరాలుగా అందిస్తున్న చేప ప్రసాదం కోసం లక్షలాది మంది ఎగ్జిబిషన్ గ్రౌండ్ కు తరలివచ్చారు. చేప మందు ప్రసాదం పంపిణీని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. చాలా కాలంగా ఫిష్ మెడిసిన్ ను ప్రజలు చాలా విశ్వాసంతో వేసుకుంటున్నారని అన్నారు పొన్నం. ఈ చేప ప్రసాదం తీసుకునేందుకు తెలంగాణ, ఏపీ, రాజస్థాన్, యూపీ, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్, తమిళనాడు రాష్ట్రాల నుంచి లక్షలాది మంది ప్రజలు బారులు తీరారు. ఆదివారం ఉదయం నుంచి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో ప్రసాదం అందజేయనున్నారు. ఆదివారం ఉదయం నుంచి సోమవారం ఉదయం వరకు కవాడిగూడ, దూద్బౌలిలో పంపిణీ చేస్తారు. వందల ఏళ్లుగా ఏటా మృగశిర కార్తె రోజున చేప ప్రసాదం పంపిణీ చేస్తున్నామని బత్తిని సోదరులు చెప్తున్నారు. ఈసారి సుమారు ఆరు లక్షల మందికి సరిపడ చేప ప్రసాదం మందును సిద్ధం చేశామని బత్తిని అమర్నాథ్ గౌడ్ వెల్లడించారు. చేప ప్రసాదం కోసం వస్తున్న వారికి స్వచ్ఛంద సంస్థలు భోజనం, అల్పాహారం, తాగునీరు అందిస్తున్నాయి. చేప ప్రసాదం కోసం చాలా ఏళ్లుగా వస్తున్నామని, ఇది చాలా బాగా పనిచేస్తుందని చెప్తున్నారు బాధితులు. చేప ప్రసాదం పంపిణీలో విషాదం చోటు చేసుకుంది. భారీగా జనాలు పోటెత్తడంతో తోపులాట చోటు చేసుకుంది.